ఈరోజు పొట్లకాయ పెరుగు పచ్చడి చేయడం ఎలా? ఫస్ట్ వీటిని శుభ్రంగా గీక్కోవాలి పైన తెల్లది పోయేదాకా. తర్వాత ఉప్పేసి మంచిగా రాకింది మా అక్క. నేను చేయలేదు, మా అక్క చేసింది, నన్ను అనుకున్నారు మళ్ళీ. అట్లా చేసిన తర్వాత ఇట్లా అయితే తెల్లగా దాన్ని మంచిగా కడుక్కోవాలి నీళ్ళల్లో, వాటర్లో కడుక్కుంటే అయిపోతుంది. అలా కడిగిన వాటిని ఒక ప్లేట్లో తీసుకొని తర్వాత ముక్కలుగా కట్ చేసి అలా ఉంచి దాంట్లో కొన్ని వాటర్ పోసి కొంచెం సేపు వేడి చేయాలి వాటిని. ఇలా ఇలా అయితే కొంచెం సేపు వేడి చేసి తర్వాత కావాల్సినవన్నీ ఇలా కట్ చేసి ఒక ప్లేట్లో పెట్టుకుంది మా అక్క. తర్వాత ఫస్ట్ ఆనియన్ తీసుకొని అందులో వేసేసింది, దాన్ని కొంచెం నుజ్జు నుజ్జు చేసుకుంది. తర్వాత వచ్చేసి మీ ఇంకా ఆనియన్ తీసుకొని వేసేసి అది వచ్చేసి జీలకర్ర కొంచెం దంచి అందులో వేసేసింది, జీలకర్ర వెల్లుల్లి. తర్వాత కొంచెం తగిన ఉప్పు, మీకు సరిపోయినంత వేసుకోవాలి ఉప్పు. తర్వాత పెరుగు, పెరుగు ఎందుకో తెలుసు కదా, మనం చేసేదే పెరుగు పొట్లకాయ పచ్చడి అన్నమాట. మీకు అర్థమైందా ఇప్పుడు? పెరుగు వేసేసుకుంది అందులో. ఏమో నాకైతే ఇష్టం ఉండదు పెరుగు పచ్చడి, కానీ ఇక మా అక్క చేసింది, నేను వీడియో తీసినాకంతే. తర్వాత ఇవి తెలుసా మీకేంటి ఇవి? ఆవాలు జీలకర్ర అందరికీ తెలుసా ఆఫ్ కోర్స్, కానీ చెప్పాలి కదా అని చెప్పిన. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే చూడండి. ఇది పోపు, జస్ట్ పోపు వేసుకున్నది అంతే, అవి రెండే. ఇంకేం వేస్తుందో తెలియదు తర్వాత. కొంచెం అయిపోయిన తర్వాత ఎండుమిర్చి, ఓకే. తెలుసా అదేంటిదో? వెల్లుల్లి, అదే మేమైతే ఎల్లిపాయలు అంటాం దాన్ని. ఇవి తెలుసా? మిరపకాయలు అంటాం, మీరు కూడా అవే అంటారు అనుకోండి. కలిపేసుకుంది, అందరు కలుపుతారు, అట్లనే మా అక్క కూడా కలిపింది. ఇంకా స్పెషల్ ఏం లేదు చెప్పడానికి. తిన్నానుకుంటారో మరి మా బావనే తింటాడు, నేనైతే తినేది. కరివేపాకు, అదే కళ్యామాకు, మేమైతే కళ్యామాకు అంటాం. వేసేసింది, ఏయ్ కలుపు. ఓకే, కలిపి కలిపి ఇవి అయ్యేటట్టున్నాయి, ఎంతసేపు కలుపుతుంది ఇంకా. ఇది పసుపు ఇంకా కొంచెం వేసుకున్నది అంతే, ఎక్కువ వేసుకోలేదు. ఓకే, ఆ పోపును తీసుకొని అంతే వేసేసింది, అయిపోయింది ఆ పెరుగు పచ్చడి. ఇంతే సింపుల్ ఉంది, టేస్టే తెలియదు ఇంకెట్లుంటుందో.